సముద్రాన్ని కూడా అవసరమైతే ఇలా రెక్కల గాలితో చీల్చి లోపల అడుగు కనపడేలా చేయగలట. గరుత్మంతుడి రెక్కల చప్పుడు అంత గొప్పది. సైకత స్థలిత అంభోనిధి గర్తములు, ఇది వాస్తవంగా జరిగింది. సముద్రం అడుగు భాగాన్ని చూపించాడు గరుత్మంతుడు. భారతంలో ఉంటుంది ఈ కథ, శాంతి పర్వంలో భీష్ముడు ధర్మరాజుకు చెబుతాడు. ప్రయత్నం యొక్క గొప్పదనాన్ని చెబుతాడు. మనిషి ప్రయత్నాన్ని కోల్పోవద్దు, ప్రయత్నాన్ని కోల్పోవద్దు, ఎప్పుడూ ప్రయత్నం చేయాలి, భగవంతుడు నమ్ముకుని ప్రయత్నం చేయాలి. భక్తుడు అంటే చేతల్లో ధర్మం ఉండాలి, మాటల్లో సత్యం ఉండాలి, మనస్సులో భగవంతుడు ఉండాలి. అది భక్తుడి లక్షణం. ఊరికే బొట్లెట్టేసి నామాలెట్టేసి హడావుడి చేయడం కాదు ఇక్కడ. నేను ఎన్నిసార్లు కాశీ వెళ్ళా, ఎన్నిసార్లు కాకినాడ వెళ్ళా, దేనికి ఆర్టీసీ వాడిని బాగు చేసావు, రైల్వే వాడిని బాగు చేసావు, నువ్వేం బాగుపడ్డావు ఇక్కడ? నీ మనస్సులో భగవంతుడు ఉన్నాడా? నీ చేతల్లో ధర్మం ఉందా? నీ మాటల్లో సత్యం ఉందా? నువ్వు కాశీ పెడితే ఎవరికి, కలకత్తా పెడితే ఎవరికయ్యా? ఇది గొప్ప చెప్పుకుంటాం మనం ఇక్కడ. ఆ ప్రసాదం అందరికీ పంచిపెట్టాం, మానయ్యి పంచిపెట్టకు నువ్వు తిను, అదంత గొప్పదైతే నువ్వే తిను. ఈ పంచిపెట్టాలో మళ్ళీ కులాలు మతాలు, అబ్బో మనవాళ్ళు పైవాళ్ళు ఎన్నొచ్చేస్తాయో. ఎందుకు ఈ అహంకారం అంతా ఇక్కడ? ఎవరు తెమ్మన్నారు, ఎవరు పంచిపెట్టమన్నారు, ఎందుకు పంచిపెట్టాం? ఏదో వస్తువు తేవడం, ఎక్కడి నుంచో తేవడం, దాన్ని గొప్ప చెప్పడం తప్పితే మనం ఏం ఆలోచిస్తున్నాం, మనం ఏం చేస్తున్నాం, ఈ ఆలోచన లేదండి. అది చెబుతా, అందుకోసమే శాంతి పర్వంలో కథ చెబుతాడు. ఒక పక్షి సముద్ర తీరంలో ఉండే సంపంగి చెట్టు మీద గుడ్లు పెట్టింది. సముద్రం పొంగింది, ఆ చెట్టు విరిగింది, ఆ గుడ్లు పట్టుకుపోయింది, కొట్టుకుపోయాయి. పక్షి వచ్చింది సాయంత్రం, చెట్టే కూలిపోయింది. దానికి సముద్రం మీద కోపం వచ్చింది. పక్షి ఎక్కడా, సముద్రం ఎక్కడా? అద్భుతమైన కథ భీష్ముడు శాంతి పర్వంలో చెబుతాడు దీన్ని. ధర్మరాజుకి కోపం వచ్చింది. పక్షి వెంటనే పక్షి సంఘం నాయకుల దగ్గరికి వెళ్ళలేదు, కుల సంఘాల వాళ్ళలాగా మన భోజనాలు పెట్టలేదు ఆదివారం కదా అని. నా ప్రయత్నం నేను చేస్తా, నా బిడ్డను పట్టుకుపోవడానికి సముద్రం ఎవత్తి, నా ప్రయత్నం నేను చేస్తా అని వెళ్ళి విచిత్రంగా పిచ్చి కుంక ఆ సముద్రంలోకి వెళ్ళి ముక్కుతో రెండు బొట్లు నీళ్లు తీయడం, గట్టు మీద పోయడం, రెండు బొట్లు నీళ్లు తీయడం, గట్టు మీద. ఎప్పటి కావాలి ఇది, ఎప్పటి కావాలి ఇది? ఆ పక్షి పైన పూర్తి అయ్యేసరికి తెలంగాణకి 50 ఎన్నికలు వస్తాయి. 50 సార్లు ఎన్నికలు అవుతాయి. ఇంటూ 5, ఇంటూ 5 తెగుతున్నా ఇది. కానీ దాని ప్రయత్నం, అంత ప్రయత్నం చేయాలి మనిషి ఆత్మజ్ఞానం కోసం. ఒక్క చుక్క ఒక్క చుక్క రోజుకు 5 నిమిషాలు, 10 నిమిషాలు, 15 నిమిషాలు ధ్యానం చేసే సమయాన్ని పెంచాలి. కొన్నాళ్ళకి ఏమవుతుందంటే 24 గంటల్లో ఎప్పుడు ధ్యానం చేయకపోయినా పిచ్చెక్కినట్టు ఉంటుంది. ఎవడైనా వస్తే చికాకు వస్తుంది, ఫోన్ వస్తే అంతకంటే చికాకుగా ఉంటుంది. అప్పుడు వాడు ఆత్మజ్ఞానాన్ని పొందుతాడు ఖచ్చితంగా, వాడు అర్హుడు. మిగిలినవన్నీ చికాకుగా అనిపిస్తున్నాయంటే అర్థం అది.
మనం ఇప్పుడు ఏదైనా పూజ కూర్చున్నా కూడా ఫోన్ వస్తే బాగుండు, లేచిపోవచ్చు, గొడవ లేదు. ఫోన్ వచ్చిన వంకనే ఏమిటో ఇప్పుడే ఫోన్ చేస్తారా, ఎందుకు చేస్తారా? మనం ఆన్ చేసావు కాబట్టి చేశారు. ఆఫ్ చేయి, ఎందుకు చేస్తారు? ఆఫ్ చేయరు, సైలెంట్లో పెడతారు. ఇదో వైలెంటు. సైలెంట్లో పెడితే ఏమిటి, మధ్యలో 2 నిమిషాలకు ఒకసారి చూసుకుంటూ ఉంటారు. అందులో వెంకమ్మ పుల్లమ్మ వెంకమ్మ చేస్తారు వెంటనే. ఇక్కడ ఎవరైతే నీకే వెంకమ్మ అయితే పుల్లమ్మ అయితే నువ్వు బయలు కట్టి పారేస్తే గొడవ లేదు. కట్టి పారేయాలి ఫోన్, సైలెంట్ లేదు ఏం లేదు. ఇక్కడ సైలెంట్లో పెడితే ఏం చేస్తారు వాళ్ళు, ఏమంటారు, నేను ఫోన్ చేశాను తీయలేదు అనేది. నేను తీయం, కట్టేశామని చెప్పంతే. మానవ సంబంధాలు దెబ్బతింటాయి. మానవ సంబంధాలు ఎంత దెబ్బతిని మాధవ సంబంధాలు ఎంత పెరిగితే అంత మంచిది. ఏడు వల్లకాడు మానవ సంబంధం, ఏ మానవుడైనా వల్లకాడికి వెళ్ళేవాడు. వీడేమిటండి మానవుడు, వీడితో సంబంధం, మానవ సంబంధాలు ఏదో పెద్ద ఉపన్యాసాలు ఇస్తారు ఇక్కడ. మానవ సంబంధాల కంటే ఆత్మ సంబంధమే గొప్పది, పరమేశ్వర సంబంధమే గొప్పది. సమస్త మానవ సంబంధాలు కూలిపోయినా పర్వాలేదు, మాధవ సంబంధం ఒక్కటే నిలబడుతుంది. నువ్వు మాధవుడివి, నువ్వు మానవుడివి కాదు మిత్రమా, నువ్వు మాధవుడివి, నువ్వు మాధవుడివి కావాలి. యథవ మానవ సంబంధాలు లెక్క. ఇవి మీరు ఎంత నిలబెట్టుకున్నా నిలబడతాయా? చిన్న తేడా వస్తే మాట్లాడడం మానేస్తున్నారు. ఏం మానవ సంబంధాలండి ఇక్కడ? ఎంతకాలం వీళ్ళని సవరదీస్తూ కూర్చుంటాం. 100 ఉపకారాలు చేసినా 101వ ఉపకారం చేయకపోతే 100 ఉపకారాలు చేయనట్టే మాట్లాడుతున్నారు. చేసినవన్నీ పోయాయి. పోనీ అన్ని చేశారు కదా, ఇది ఒక్కటే ఎందుకు చేయాలి? అన్ని చేసిన వాళ్ళకి ఇది ఒక్కటే తక్కువైందా? ఈ మధ్య పొగరెక్కువైపోయింది. అయ్యి బాబోయ్, పక్కా పక్కా నిజాలండి ఇవన్నీ. మీ జీవితాల్లో నిజమవుతే పరిశీలించుకోండి, అబద్ధం నేను చెప్పను, నిజం చెప్పకుండా ఉండను. నాకు రెండు ఉన్నాయి, అబద్ధం చెప్పను, నిజం చెప్పకుండా ఉండను. ప్రతి వాళ్ళ జీవితాల్లో ఉన్నాయి ఇవి. చిన్న ఉపకారం చేయకపోతే నీ బంధువు నీకు శత్రువు అయిపోతున్నాడు. వాడేం బంధువు, రా బంధువు, నువ్వే తోసిపారాయి, అక్కర్లేదని చెప్పు. అప్పుడు మాధవుడు కనపడతాడు. కానీ మానవ సంబంధాలు ఇక్కడ, ఈ మానవ సంబంధాలన్నీ రద్దు అయితే నష్టం ఏంటి? ఎప్పటికైనా రద్దు అయ్యేవే. ఎలాగైనా తుమ్మితే ఊడిపోయే ముక్కు పోనే. ఆ పక్షి అంత ప్రయత్నం చేస్తే, ఎంత ప్రయత్నం చేసినా అవుతుంటే అవలా. అప్పుడు క్యాస్ట్ ఫీలింగ్ ఉంటుంది కదా, గరుత్మంతుడి పైన ఎగురుతున్నాడు. ఈ చిన్న పక్షి ఏదో చేస్తుందని చూస్తే దానికి అక్కడ తిరుగుతున్న పక్షులు ఇందాక నుంచి తాపత్రయపడుతోంది, వెర్రికొంక ఇప్పటికి ఎన్ని బకెట్ల నీళ్లు తోడిందో ఆ సముద్రం అవుతుంది ఏమిటి దీనికి తెలియట్లేదండి. గరుత్మంతుడికి వెంటనే వచ్చింది, ఇది పక్షి, my caste, దాని ఫీలింగ్ దానికి. అందుకని ఏమిటి చేస్తున్నావంటే నా గుడ్లు సముద్రుడు ఎత్తుకుపోయాడు, నా బిడ్డలు నా బిడ్డలు. దానికి ఎంత ప్రేమ చూడండి పాపం. నువ్వు తప్పుకో అన్నాడు ఆయన. ఆ పక్షి తప్పుకుంది వెంటనే. సైకత స్థలితంభో నిధిగర్తము. ఒక్కసారి రెక్కల గాలి ఇలా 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 4 సార్లు వీచేసరికి శ్రీమన్నారాయణమూర్తిని తలుచుకుని ఇలా రెక్కలు ఆడించేసరికి సముద్రం 2 పాయలైంది. దాని కింద దాని గుడ్లున్నాయి. రెండు గరుత్మంతుడు తీసుకొచ్చి హాయిగా పెట్టకిచ్చాడు.
ఇది ప్రయత్నాన్ని గురించిన కథ. భీష్ముడు ధర్మరాజుకు చెబుతాడు శాంతి పర్వంలో, ప్రయత్నం ఇంత గొప్పదయా, నువ్వు ప్రయత్నం చేస్తే ఎవడో ఒకడు నీకు ఏదో సాయం చేస్తాడు, నువ్వు ప్రయత్నమే చేయకుండా దేవుడి మీద ఆధారపడతావేమిటి? ఆ దేవుడు నీ కోసం ఎందుకు దిగొస్తాడు? దేవుడికి నువ్వు ఒక్కడవేనా? నీకు దేవుడు ఒక్కడే, కానీ దేవుడికి నువ్వు ఒక్కడవే కాదు కదా. ఎందుకు దిగి రావాలి? అంత తపస్సు నువ్వేం చేసావు ఇక్కడ? సైకతస్థ.